Hello friends, good evening everyone. Welcome to my Telugu quotes. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడీ అండి. ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడైనా కానీ, ఎప్పుడన్నా నోరు చప్పబడినప్పుడైనా కానీ ఇలా ఆనియన్ పకోడీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీటికి కావలసిన పదార్థాలు ఏంటియో చూద్దామండి. ఆనియన్స్ నేనైతే పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నానండి, చిన్నవైతే మూడు వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక ఐదండి పచ్చిమిర్చి. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నామండి. కరివేపాకు అండ్ కొత్తిమీర ఇవి మొత్తాన్ని కలపండి. మనం పిండి వేయకముందే మొత్తం ఒకసారి కదుపుతూ ఉండండి. అలా కలుపుతుంటే చిన్న ముక్కలుగా విడిపోతాయి ఆనియన్స్ కూడా. అప్పుడు మనం రెండు కప్పుల దాకా శనగపిండిని తీసుకోవాలండి. కొంతమంది బియ్య పిండి కూడా వేస్తారు, నేను ఓన్లీ శనగపిండి వేసే చేస్తున్నానండి. అలా టూ కప్స్ శనగపిండి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత దానికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలా తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మనం నీళ్ళు అలాగా ఏమి పోయకుండా ముందుగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మొత్తాన్ని ఆనియన్స్ అన్నిటిని కలిపి పిండిని మొత్తం కలిసేలా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం ఆయి నీళ్ళు పోసుకుంటూ చిన్నగా కలుపుకోవాలండి. అలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని కదుపుతూ ఉండండి, అలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంతలోకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం అలా చిన్న ముక్క వేసి చూసుకోవాలండి. అలా పిండి కొంచెం వేసుకొని చూస్తే వెంటనే పైకి లేసినట్టయితే నూనె బాగా వేడైనట్టండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో చిన్న చిన్నగా వేసుకుంటూ ఉండాలండి. అలా చిన్నగా వేసుకుంటూ ఉండాలండి.
మీలో ఎంతమందికి ఈ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాము మేము. ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం సేపు ఆగిన తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలండి. వేసిన వెంటనే తిప్పకూడదు. ఒక రెండు నిమిషాలు అలా ఆగిన తర్వాత తిప్పండి. అలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు చూడండి వస్తున్నాయి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పక్కకి ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆనియన్ పకోడీ రెడీ అండి. ఇవి మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching అండి.